సార్ కొంచెం సైడ్కి, సార్ కొంచెం సైడ్కి, సార్ కొంచెం సైడ్కి ఉండండి సార్. సార్ సార్ కొంచెం సైడ్కి సార్. ముందు బా అన్నా, అన్నా నువ్వు సైడ్కి రా అన్నా. పైన పాండి పాండి పాండి, మీరు పాండి, ముందు పాండి, ముందు పాండి, ఏడ కాదు అన్నా.
ఆయన కొట్టేటప్పుడు ఆన్ చేస్తాను.
ఆయన ఏడు ఆయన ఎప్పుడు సార్ కొద్దిగా వెనక్కి రావాలి సార్, అయిపోయిన వాళ్ళు సార్ కొద్దిగా వెనక్కి ఉండండి సార్, కొద్దిగా సైడ్కి సార్, సార్ కొద్దిగా సైడ్కి వచ్చాడు సార్. భాస్కరనా కొద్దిగా సైడ్కి, భాస్కరనా.
ఇస్తారులేండి. రామారావు గారు మంచివాళ్ళు.
కొట్టిన వాళ్ళు వచ్చండి అన్న, వెనక్కి వచ్చండి, ఇటు వచ్చండి, ఈ సైడ్ వచ్చండి.
నాగార్జున కొంచెం వెనక్కు నాగార్జున. నేను వేండు అంతే అన్నీ దగ్గర తిరుపతికి పోయాడు ఆయన వెళ్ళిపోయాను. ముందు లీవ్లో ఉన్నా, నేను లీవ్లో ఉన్నా.
అన్న ఒక సెకండ్ అన్న, ఇటు చూడండి.
అందరూ చూడండి సార్, ఇటు చూడండి సార్ ఒక సెకండ్.
అంట.
ఏం చేసుకున్నాడు?
ఓకే
ఎంత గ్రాంట్?
సరే సరే సరే.
నువ్వు వచ్చాం కాబట్టి, ఎమ్మెల్యే వచ్చారు కాబట్టి ఇయ్యాలని ప్రేమగా ఇస్తే వేరే.
తహసీల్దార్ చిల్లకూరు శ్రీ శ్రీనివాసరావు గారిని, రాజు గారు సూపరింటెండింగ్ ఇంజనీర్ ప్రాజెక్ట్స్ విద్యుత్ విజయవాడ సార్ని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఓకేనా?
వస్తుంది.
శ్రీనయ్య గారు జిల్లా పరిషత్ శాసనసభ్యులు చిల్లకూరు,
ఎంత ఇంత దెబ్బ ఉన్నది నాయనా, దెబ్బ ఇస్తామంటే ఇచ్చేస్తున్నారు. ఇద్దరు ఎత్తుంటుందా దెబ్బ కడివేట్లో.
ఎక్కడ దెబ్బ?
కేవి నరేందర్ రెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఓకే
వెంకటేశ్వర రెడ్డి గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఓకే
నీలమ్మ గారిని,
అన్నా ఇటు చూడన్నా, అన్నా ఒకసారి.
ఓకే
శ్రీమతి కత్తి వెంకటమ్మ గారు గౌరవ సర్పంచ్ కడివేడు వారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము.
భాస్కర్ రెడ్డి గారిని పిలవన్నా లీడరా?
తమ్ముడు
నువ్వు రానా పైకే?
ఎక్కునా, నువ్వు ఎక్కునా? సాయి పోపురాలు చెప్పు సాయి. ఏంది అది?
సార్ మాట్లాడుతున్నారు కదా, మళ్ళీ
కానీ కానీ
ఏపీ ట్రాన్స్కో ఈ 135 33 KV sub station కడివేడులో నిర్మించాలని చెప్పి తలపెట్టడం జరిగింది.
గతంలో 2024లో నేను ఎమ్మెల్యేగా గెలిచిన 14 సారీ క్షమించాలా, 2014లో నేను శాసనసభ్యుడిగా గెలిచినప్పుడు శాంక్షన్ అయినటువంటి ఇది విద్యుత్ కేంద్రం ఇది. కానీ అప్పట్లో ఎలక్షన్ కోడ్ వల్ల ఇది కొద్దిగా ప్రాబ్లమ్స్లో పడి ఆపేయడం జరిగింది.
సాయి
తర్వాత 5 సంవత్సరాలు దీని గురించి పట్టించుకునే నాదులే దిక్కు ముక్కు లేదు. అసలుకి కడివేడులో ఇట్లా విద్యుత్ సంబంధించిన ఉప కేంద్రం ఒకటి పెట్టాలా, ఒకటి ఆల్రెడీ శాంక్షన్ అయింది, దాన్ని చేద్దామని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే అప్పుడు ప్రజల యొక్క అవసరాలకి అనుగుణంగా పనిచేసేటువంటి పరిస్థితి లేదు ఆ ప్రభుత్వం.
బాగా తీ,
కాబట్టి ఆ రోజు ఏం చేయలేకపోయారు. మళ్ళీ మళ్ళీ మీ అందరి సహాయ సహకారాలతో మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ పైన మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంచి పనులు చేసే క్రమంలో ప్రజలందరూ కూడా గెలిపించడం జరిగింది.
వీడియో బాగా తీ.
గెలిచిన వెంటనే మా ఈఈ గారిని పిలిచి, సార్ అక్కడ మనం ఆ రోజు గతంలో మనం పెట్టాం సార్ అంటే ఎంఆర్ఓ గారు స్థలం చూపించాలంటే గౌరవ మా ఎంఆర్ఓ గారికి చెప్పిన వెంటనే స్థలం చూపించారు. అట్లాగే మా ఎస్సీ గారు కూడా రిక్వెస్ట్ చేశారు, దారి చూపించమని చెప్పారు. వీలైనంత త్వరలో ఎస్సీ గారు ఖచ్చితంగా ఆ బాధ్యత మేము తీసుకుంటాం, దాంట్లో ఏమి ఇంకో మాట అని చెప్పి మా ఎస్సీ గారికి హామీ ఇస్తున్నా డయాస్ మీద. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే మా ఎలక్ట్రిసిటీ ఈఈ గారు మాట్లాడారు. నాకు తెలిసి నేను 95లో మున్సిపల్ చైర్మన్గా ఉన్నాను గూడూరుకి, మరి 2014లో ఎమ్మెల్యేగా ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే గెలిచా. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇన్ని పనులు ఉంటాయని నాకు తెలియదు, ఈ విధంగా చేయించని కూడా నాకు తెలియదు. ఎందుకంటే గతంలో ఉన్న అధికారులు ఊరికే నమస్కారం పెట్టేది, ఎమ్మెల్యే కాబట్టి వచ్చి కలుస్తారు, పోతా ఉంటారు. కానీ మా ఈ గారు కానీ మా ఏడీలు కానీ నిజంగా వాళ్ళని అభినందించాల. ఏ ఇష్యూ ఉన్నా నాతో డిస్కస్ చేసి ఇది చేద్దాం సార్, ఇది చేస్తాం సార్ అని ఇంట్రెస్ట్గా చెప్పారు. నాకు ఇది కూడా చేయించా, ఎలక్ట్రిసిటీలో ఇది కూడా చేయించా అనేటువంటి ప్రశ్న నాలో మొదలైంది. ఎందువల్లంటే గతంలో కూడా ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ వచ్చింది. ఆ స్కీమ్ని ఎక్కడ కూడా చేసిన పాపాన పోలా నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. కానీ ఇక్కడ మా ఈ గారు కానీ మా ఈ గారికి సహాయ సహకారాలతో మా కోట ఏడీ గారు, అలాగే మా గూడూరు ఏడీ గారు అందరూ కూడా కలిసి ఏదైనా సరే చెప్తే కష్టమైనా కానీ వీళ్ళే పై అధికారులకి మెప్పించి ఈరోజు ఇక్కడ పనిచేస్తున్నారు. మొన్నే చిలుకూరు మండలంలో పాప మా ఏఈ గారు మొత్తం నాకు 5 రోజుల పాటు తిరిగారు చిలుకూరు ఏఈ గారు. అక్కడ ఎస్టీలు మరీ దారుణ పరిస్థితి. వర్షం వస్తే ఇప్పుడు ఈ చినుకులు పడితే స్తంభం ఉంది, మొత్తం ఇంట్లోకి ఎత్తు వచ్చేటువంటి పరిస్థితి, పిల్లకాయలు చిన్నపిల్ల చదివే బిడ్డలకు కూడా కరెంట్ షాక్ కొట్టేటువంటి పరిస్థితి. అవన్నీ కూడా ఏఈ గారు ప్రత్యక్షంగా చూశారు. చెప్పాం, మీ గారితో మాట్లాడినా ఆ వైర్ని మార్పించండి అని చెప్పాం, త్వరలో అవి చేస్తానని కూడా చెప్పారు. ఖచ్చితంగా చేస్తే మీరే చూశారు, అంటే మేము చెప్పడం కాదు, డైరెక్ట్గా మిమ్మల్ని తీసుకెళ్ళాం ఒకరికి. కాబట్టి చాలా దగ్గరలో స్లమ్స్లో, ఎస్సీ ఏరియాలో, ఎస్టీ ఏరియాలో, బీసీ కాలనీల్లో, ఊళ్ళో చాలా దగ్గర మన వైర్లు ఎప్పుడో ఎన్ని సంవత్సరాల ముందు వేసినటువంటి వైర్లు ఉన్నాయి. అవన్నీ కూడా మార్చాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి మీ అందరికి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ ఈ ఉప కేంద్రం పెట్టిన తర్వాత మీకు తెలుసు, గూడూరులో పరిశ్రమలు చాలా ఉన్నాయి. ప్రతి పరిశ్రమకి విద్యుత్ శక్తి చాలా అవసరం. అది కూడా ఎక్కువ డబ్బులతో వాళ్ళు తీసుకునే పరిస్థితి లేదు. దీనివల్ల ఇక్కడ ఈ ఉప కేంద్రం పెట్టడం వల్ల వాళ్ళకు కూడా చౌకగా విద్యుత్ దొరికేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఈ గూడూరు కానివ్వండి, కోట కానివ్వండి, చిలుకూరు కానివ్వండి, 3 మండలాల్లో ఎక్కడ కూడా ఈ విద్యుత్ ఉప కేంద్రం వల్ల కరెంటు పోయే పరిస్థితి ఉండదు. 9 గంటలు రైతులకి విద్యుత్ నిరంతరం ఇచ్చేటువంటి పరిస్థితి కూడా దీనివల్ల జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా.
అయినప్పుడు కూడా దాన్ని ఇక్కడ సబ్ స్టేషన్ అయితే ఇంతవరకు వర్క్ టేకప్ చేయలేదు. కొత్తగా ఇప్పుడే ప్రజెంట్ వర్క్ జస్ట్ ఒక 2 నెలల నుంచే ఈ లెవెలింగ్ అయితే జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారితో శంకుస్థాపన చేయించాలని చెప్పి మేము కోరుకోవడం జరిగింది.
సార్ ఒక్క నిమిషం.
అడిగిన వెంటనే సార్ కూడా మమ్మల్ని మా విజ్ఞప్తిని అంగీకరించి ఒప్పుకోవడం జరిగింది.
ఓకే
దానికి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఏపీ ట్రాన్స్కో తరఫున. Thank you.
Okay
అట్లాగే ఈ సబ్స్టేషన్ వల్ల రేపు కంప్లీట్ అయిన తర్వాత ఈ మరి ముఖ్యంగా ఈ చిల్లకూరు మండలంకి మనకి గూడూరు నుంచి సప్లై వస్తూ ఉంది.
ఓకే
మనుబోలు మండలం కానివ్వండి, గూడూరు మండలం కానివ్వండి, ఓజిలి మండలం, కోట మండలంలో ఉన్న గ్రామాలన్నిటికి కూడా ఒక మంచి విద్యుత్ లభ్యత ఉండటం జరుగుతుంది. అదే కాకుండా వోల్టేజ్ ఇంప్రూవ్మెంట్స్ కూడా బాగా ఉండటం జరుగుతుంది. నెక్స్ట్ ఈ సబ్స్టేషన్ వల్ల అడ్వాంటేజ్ ఎక్కడా లేదు, 130 సబ్స్టేషన్ చాలా కడతా ఉంటాం. కానీ ఈ సబ్స్టేషన్ ప్రత్యేకత ఏంటంటే మనం ఈ సబ్స్టేషన్ ఉంటుంది 400 kV మనుబోలులో సబ్స్టేషన్ ఉంది, అక్కడికి దాన్ని అనుసంధానం చేస్తున్నాం. దానివల్ల మనకి 400 kV సబ్స్టేషన్లో ఇంటరప్షన్స్ ఉండవు. ఇక అదేవిధంగా ఇక్కడ కూడా మెయింటైన్ అవుతూ ఉంటాయి. ఇంటరప్షన్ లేకుండా విద్యుత్ని ఎప్పుడు కూడా దాని ప్రసారం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఈ మండలంకి మరీ ముఖ్యం బాగా మిగతా మండల అన్నింటిలో పోల్చుకుంటే కూడా మీకు ఈ సబ్స్టేషన్ బాగా అడ్వాంటేజ్ ఉంటుంది. అట్లాగే మిగిలిన మన ఆపరేషన్ వాళ్ళకి మేము ఇక్కడి నుంచి 33 kV lines ఇస్తాం కాబట్టి ప్రస్తుతానికి ఒక 4 లైన్లు నుంచి 6 లైన్లు అలా పెంచుకుంటూ వెళ్తాం రోడ్డును బట్టి. వాళ్ళకు కూడా మీకు విద్యుత్ అందించడానికి మన ఇళ్ళకు కానీ పరిశ్రమలు కానీ మన పగటిపూట 9 గంటల వ్యవసాయ విద్యుత్ కానీ నిరంతరాయంగా సప్లై చేయడానికి ఇది ఈ సబ్స్టేషన్ ద్వారా చాలా ఉపయోగపడుతుంది. దీని ప్రయోజనాలు అందరూ కూడా రేపు అందుకుంటారు. ఈ సబ్స్టేషన్ రేపు సమ్మర్ లోడ్స్కి మేము దాన్ని మీట్ అయ్యేటట్టుగా పూర్తి చేయాలని చెప్పి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తా ఉన్నాం. అది అవుతుందని చెప్పి అనుకోచేస్తున్నాం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని ఒక చిన్న రిక్వెస్ట్ సార్, మా సబ్స్టేషన్ అంతా కూడా బాగుంది, వర్క్ కూడా జరుగుతూ ఉంది, మీరు అందరూ చూస్తున్నారు. కొంచెం అప్రోచ్ కూడా మాకు క్లియర్ చేసేస్తే, ఆల్రెడీ మాకు ఇచ్చారు పేపర్ మీద, బట్ గ్రౌండ్ మీద అయితే మనకి రాలేదు. అది కూడా మేము డెవలప్ చేసేస్తాము. అంతా కూడా సైమల్టేనియస్గా అయిపోవాలి. ఈ సబ్స్టేషన్ అయ్యే లోపు రోడ్డు కూడా కొంచెం దాని మీద దృష్టి పెట్టి కొంచెం చేసి ఏపీ ట్రాన్స్కో సహాయం చేయాలని కోరుతున్నాం. Thank you sir. Thank you.
Projects superintendent engineer గారికి, ఇతర నాయకులకు, నా సహోద్యోగులకు అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు.
దిగే దిగే
ఈ 132/33 kV substation ఇక్కడ కట్టడం వలన ట్రాన్స్కో యాక్చువల్గా కట్టుతున్నది ఏపీ ట్రాన్స్కో అయినా కూడా ఉపయోగించుకునేది ఏపీ ఎస్పీడీసీఎల్ తరపున మొత్తం మేము ఇంటర్న్ ప్రజలకి అందించే దానికోసమే ఈ సబ్స్టేషను.
వీడియోలు చేస్తున్నా, వీడియోలు చేస్తున్నా. ఎమ్మెల్యే గారు మాట్లాడితే వీడియో తీయి, అది మళ్ళీ
ఈ సబ్స్టేషన్ ఫస్ట్ ఇక్కడ ఈ ఎన్నికలు పూర్తయి ఎమ్మెల్యేగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఎన్నికైన తర్వాత మేము ఫార్మల్గా కలిసినప్పుడు ఇక్కడ ఏమేమి ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి, మాకు మొత్తం ఒక నోట్ ఇవ్వండి, ఇస్తే వాటన్నిటికీ నేను కృషి చేస్తాను, కృషి చేసి అవన్నీ తీసుకొచ్చి మెటీరియలైజ్ చేయాలి, తీసుకొచ్చి ఇక్కడ ఉండే ప్రతి రైతు లేకపోతే ప్రతి విద్యుత్ వినియోగదారుడు కూడా ఏ విధమైన అంతరాయాలు లేని మంచి సప్లై కావాలి, దానికి మీరేం ప్రాజెక్ట్స్ ప్రపోజ్ చేస్తారో దాన్ని ఎక్కడి వరకు తీసుకెళ్ళైనా చేస్తాను, అవన్నీ తీసుకురమ్మని చెప్పి దీనికోసం రిపీటెడ్గా చాలాసార్లు ప్రయత్నం చేశారు. మొట్టమొదట్లో ఇది ఏనాడో శాంక్షన్ అయ్యి ఆగిపోవటం, అసలు ఆల్మోస్ట్ ఇంకా అవసరం లేదు, గూడూరులో ఉంది, చందోడులో ఉంది, ఇంకా అవసరం లేదనే పరిస్థితుల్లో డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు మన ఇంధన శాఖ మంత్రి డాక్టర్ గొట్టిపాటి రవికుమార్ గారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళడం, కొన్నిసార్లు ఒకసారి నన్ను కూడా తీసుకెళ్ళటం, 12 సబ్స్టేషన్లు 13 సబ్స్టేషన్లు స్టేట్ మొత్తంలో ఇస్తే కడివేడు సబ్స్టేషన్ కూడా మీ కాన్స్టిట్యుయెన్సీకి ఇచ్చామని చెప్పి చెప్పడం కూడా నేను చూడడం జరిగింది నా ఎదురుగా. ఇదంతా కూడా ఒకానొకప్పుడు ఆగిపోయిన సబ్స్టేషన్. ఇది ఎంత అవసరం అంటే ఇక్కడ మన ఎమ్మెల్యే గారు మొత్తం చెప్తారు, దానికి ఇది చాలా అవసరం, ఎన్ని అవసరాలు ఏంటి అనేది కూడా చెప్తారు. ఇక్కడ ప్రతి పనికి ఇక్కడ మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా దీంట్లో ఆగిపోవడం దగ్గర నుంచి, ఒకసారి ఆగిపోయిన పనిని స్టార్ట్ చేయటం ఎంత కష్టం అంటే ఇక్కడ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది వరుసగా. అంటే సైట్ దగ్గర కానీ ఇంకోటి కానీ సైట్ హ్యాండ్ ఓవర్ దగ్గర కానీ దారి దగ్గర కానీ ఇట్లా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. ఆ వచ్చిన ప్రతి ప్రాబ్లంకి మేము వెళ్ళింది ఎక్కడికో కాదు, ట్రాన్స్కో ఈఈ గారు బలరామమూర్తి గారు రావడం, ఆయన తీసుకొని నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళటం, ఒక్కొక్కసారికి ఒక్కొక్క ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ సాల్వ్ చేసుకుంటూ ఈ స్థితికి తీసుకొని వచ్చారు. ఇప్పుడు అది ఒకానొక స్టేజ్ లో మీకు దారి లేదు, మీకు ఇది ఎందుకు లేదు, ఆపేయమంటున్నారు అని చెప్పి కూడా కన్స్ట్రక్షన్ ఈఈ గారు ఫోన్ చేయటం జరిగింది. ఆపేసే క్వశ్చనే లేదు, ఆపేస్తే మా ఎమ్మెల్యే గారు ఒప్పుకోరు, మాకు చాలా అవసరం అది, మీరు రండి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్దామని చెప్పి ఇవంతా తీసుకుని వెళ్ళటం, తీసుకుని వెళ్ళిన ప్రతిసారి ఆ సమస్యని సీరియస్ గా తీసుకుని ఎమ్మెల్యే గారు దాన్ని రిజాల్వ్ చేసేంత వరకు కూడా ఈ స్టేజ్కి తీసుకొని వచ్చారు. ఏనాడు కూడా ఇప్పుడు మేము గమనిస్తూ ఉంటాం కదా, ఒకటి సాంకేతికంగా చాలా సమస్యలు ఉన్నా కూడా ఎప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా కూడా చుట్టూ ఇట్లానే జనాలు ఉంటారు. గ్రీవెన్స్ డే అని చెప్పి సబ్ కలెక్టర్ గారి ఆఫీసులో జరుగుతుంటది, మండల ఆఫీసులో జరుగుతుంటే, అయినా గ్రీవెన్స్ డే అని ఎమ్మెల్యే గారు అక్కడ క్యాంప్ ఆఫీసులో పెట్టారంటే అక్కడ ఉన్నంత మంది ఈ మండలాల్లో ఎక్కడా ఉండరు. ఎన్నిసార్లు చూసినా ఉంటానే ఉంటారు. ఎప్పుడు చూసినా మేము పొద్దున్నే వెళ్ళినా ఉంటారు, మమ్మల్ని సాయంకాలం రమ్మని వెళ్ళినా ఉంటారు, ఎప్పుడు ఉంటారు. ఎందుకు ఉంటారు? సాల్వ్ అవుతున్న చోటకి జనాలు వస్తారు. సాల్వ్ అవుతున్నాయి కాబట్టి సమస్యలు జనాలు వస్తారు. సాల్వ్ అవుతూ ఉంటాయి. అవి సాల్వ్ ప్రోగ్రెసివ్ గా ఎప్పుడు ఏంటంటే ప్రగతి పదంలో ఇప్పుడు యాక్చువల్ గా ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు కానీ ఇదంతా మొదలు పెట్టేసి ఇదంతా మొదలు పెడుతున్నా కానీ ప్రతి దాంట్లో డెవలప్మెంట్ జరుగుతోంది, జరగనివ్వండి, మీరు ఎక్కడ ఆపొద్దు, డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుంటే అక్కడ దాన్ని ముందుకు తీసుకెళ్ళండి, మీకు ఏ హర్డిల్స్ వస్తే మాకు రండి అని మా వెనక నిలబడి, యాక్చువల్ గా మా వెనక కాదు మా ముందు నిలబడి మమ్మల్ని భుజం తట్టి నడిపించేది ఎమ్మెల్యే గారు. అలా నడిపించడం వల్లనే ఈరోజు మీరు గమనిస్తున్నారు మిగతా శాఖలు ఏం పనులు జరుగుతున్నాయి అనేది నేను చెప్పడం కష్టం కానీ, బట్ మా శాఖలో అయితే మేము మాకు ఎమ్మెల్యే గారు ఒక దాదాపు లిస్టు రాసి 120 సమస్యల దాకా ఇచ్చారు అన్ని విలేజెస్ దాంట్లో. దాదాపు 70 సమస్యల్ని, అంటే కాలనీల్లో కేబుల్స్ రీప్లేస్మెంట్ కానీ ఇట్లా ఇచ్చిన 70 సమస్యల్ని పూర్తిగా పరిష్కరించాము. ఒక 20 సమస్యలు సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక 10-12 సమస్యలు ఇంకా టేకప్ చేయాల్సి ఉన్నాయి, కొన్ని అప్రూవల్స్ రావాల్సి ఉంది. ఒక్క ఎస్టిమేట్ ఇదే చిల్లకూరు మండలంలో గిరిజన కాలనీ, శంకర గిరిజన కాలనీ దాని గురించి ఎమ్మెల్యే గారు మా ఎస్సీ గారితో 3 సార్లు మాట్లాడారు. 3 సార్లు మాట్లాడి అది 10 లక్షలు 9 లక్షల ఎస్టిమేట్ కోసం ఒక ట్రాన్స్ఫార్మర్, 3 ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ రావాలి గిరిజన కాలనీ, దానికి మీరు ఇవ్వాలి అని చెప్పి నా ఎదురుగానే 3 సార్లు మాట్లాడి ఆ ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ అయ్యేంత వరకు ఎమ్మెల్యే గారు ఒప్పుకోలేదు. ఎక్కడైనా కూడా ఎమ్మెల్యే గారు ఒక సమస్యను దృష్టికి తీసుకెళ్లిన తర్వాత దాన్ని పూర్తి లాజికల్ కంక్లూజన్ కి తీసుకొచ్చి దాని వర్క్ పూర్తి చేసేంత వరకు కూడా అయితే మా డిపార్ట్మెంట్ అయితే ఫాలో అప్ చేస్తున్నారు. మా డిపార్ట్మెంట్ లో మా టీం కూడా అదే విధంగా రెస్పాండ్ అవుతుంది. మా టీంలో ఎవరైనా కూడా ఒకటి అరా కొన్ని ఖాళీలు ఉండడం, కొన్ని ఇవేవి లోటుపాట్లు ఉంటాయి. మా లోటుపాట్లను మేము అంగీకరిస్తూ వాటిని కొద్దిగా ఆలస్యం అయినా కూడా మేము మన్నించమని అడుగుతూ దాన్ని ముందుకెళ్తాం. అదే ఎమ్మెల్యే గారి మార్గదర్శకత్వంలో మేము ఈ విధంగానే ముందుకెళ్తాం. ఈ సబ్స్టేషన్ వల్ల ప్రయోజనాలు అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు పూర్తిగా చెప్తారు, వారికి వివరించడం జరిగింది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ శాసనసభ్యులు గారికి, అట్లనే ఇక్కడ ట్రాన్స్కో అథారిటీస్ ఎస్సీ గారికి, ఈ కన్స్ట్రక్షన్ అండ్ రిమైనింగ్ అథారిటీస్ అందరికీ కూడా, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
గౌరవ తహసీల్దార్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వీడియోలో కూడా అడ్డాలు వచ్చేస్తాయి.
ఈరోజు కడివేడు గ్రామంలో ఒక 133 సబ్స్టేషన్ రావడం అనేది చిల్లకూరు మండలంలో ఎంతో ఉపయోగకరం. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న విద్యుత్ అవసరాల కోసం ఈ సబ్స్టేషన్ అనేది ఉపయోగపడుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అన్న 2014-19 కాలంలో మాకు ఒక సబ్స్టేషన్ 33 kV substation
ఈ నెంబరు నాకు ఆయన
అన్నా.
తిప్పమంటపాలెనికి ఇచ్చాడు.
నా 2 నిమిషాలు ఉన్నాను అన్న.
దాని ప్రభావం ఈరోజు మేము చూస్తూ ఉన్నాం.
ఎట్లా నా పిల్లండి
ఎందుకంటే విపరీతమైన ఆక్వాకల్చర్ అక్కడ ఉన్న పరిస్థితుల్లో చిన్న ఫీజు పోయినా బండి పోయి పని చేయించుకొచ్చే పరిస్థితి చూస్తూ ఉన్నాం.
బాబు పెట్టొచ్చు, పెట్టుకో.
కాబట్టి రాబోయే రోజులు ఇక్కడ ఏదే చిల్లకూరు మండలం ఇండస్ట్రియల్గా అభివృద్ధి చెందుతూ ఉంది. ముఖ్యంగా తీర ప్రాంత గ్రామాల్లో మరి కడివేడు ఈ యొక్క రెవెన్యూలో మంచి పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సబ్ స్టేషను ఈ అవసరాలన్నింటిని కూడా తీరుస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా ఈ సబ్ స్టేషన్ ఇక్కడికి తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషించిన సునీల్ అన్న గారికి కానీ, అదేవిధంగా సహకరించిన విద్యుత్ శాఖ అధికారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నీ నెంబర్ తెలియదు, నీ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చాను అంతే కదా. ఇదేనా
133 KV sub station రావడానికి పూర్తి సహాయ సహకారం అందించిన సునీల్ అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీనికి ఈ ఇండస్ట్రీ ఇది వచ్చిన తర్వాత మన ఏరియాలో ఎక్కువ ఇండస్ట్రీలు పెరిగి జీవనోపాధి కల్పించవచ్చని ఆశిస్తున్నాం.
బీజేపీ?
దానివల్ల దీనికి ఏదైనా ఆటంకాలు ఉన్నా కూడా అన్ని సునీల్ అన్న సరి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు కడివేడు గ్రామంలో 133 kV substation శంకుస్థాపన సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి, వేదికను అలంకరించినటువంటి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారికి, విద్యుత్ శాఖ అధికారులకు, అందరూ నాయకులకు నా నమస్కారాలు.
అన్నా అన్నా బొకే ఇచ్చారు, తీసే ఫోటో నాకే.
ఈరోజు ఇక్కడ ఈ 133 kV substation శంకుస్థాపన జరిగి ఈ పనులు ప్రారంభం కావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ గతంలో మన విద్యుత్ శాఖ వారికి ఈ స్థలం హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు దారి అనేది చూపించకుండా అప్పుడు వీళ్ళకి కేవలం 40 సెంట్ల స్థలం మాత్రమే చూపించి అది మార్క్ చేయకుండా చూపించిన దానివల్ల చిన్న సమస్య వచ్చింది.
కదిలిపో కదిలిపో.
దాని మీద మన ఏడీ గారు వీళ్ళందరూ కూడా నన్ను కలిస్తే నేను కూడా వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఆ దారి సమస్యను కూడా తొందరలో క్లియర్ చేసి ఇక్కడ ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా త్వరలో మనం బోధనం పోయే రోడ్లో మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం 11 kV substation నిర్మించేదానికి కూడా 1 ఎకరా ల్యాండ్ కేటాయించడం జరిగింది సార్. అది కూడా త్వరలో ప్రారంభం కనుక అయితే అసలు ఇక్కడ చిల్లకూరు మండలంలో విద్యుత్ సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిరంతరాయం అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఎప్పుడు ఉండే విధంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పంచాయతీలో 133 kV sub station శంకుస్థాపనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, అలాగే ఏపీఎస్పీడిఎస్ఎల్ డిపార్ట్మెంట్కి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్కి, వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంచుమించు 17 కోట్ల వ్యయంతో ఈ కార్యక్రమాన్ని మన నిధులను తీసుకొస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సబ్ స్టేషన్ వల్ల అన్ని మండలాల్లో కూడా కరెంటు కొరత చాలా తగ్గుతుంది. అలాగే 3 లక్షల మంది వరకు కూడా ఈ కరెంటును ఉపయోగించుకునే దానికి అవకాశం ఉంది.
నా కింద వచ్చేయండి, మీరు అడ్డాన్ని వస్తే
అలాగే ఆక్వా రైతులు కావచ్చు, అలాగే రైతులు కావచ్చు, ఇళ్లకు కూడా మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు.
ఎక్కండి.
కాబట్టి మనం అందరం కూడా ఇలాంటివి ఇంకా ఎన్నో కార్యక్రమాలు మన ఎమ్మెల్యే గారు చేపడతారు. ఆయన మీద మనకు అంత నమ్మకం ఉంది. అందరూ కూడా ఈ సబ్ స్టేషన్ ని అందరు అధికారులు కూడా త్వరితగతిన ముందుకు తీసుకెళ్లాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గౌరవ శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.